శ్రీమాత్రే నమ సద్గురు జ్యోతిష్యాలయం వారి యొక్క ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు మా ప్రేక్షక మిత్రులందరికీ కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సరం ఎన్నో గొప్ప వసంతాలు రావాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నాను మీరు మాకు చేసే ఒక చిరు సహాయం మా ఛానల్ని లైక్ చేయడం సబ్స్క్రైబ్ చేయడం మీ మిత్రులందరికీ షేర్ చేయడం ఇది ఒకటి చేయండి ఇంకా మీకు చాలా అద్భుతమైనటువంటి విశేషాలు చాలా మీకు వస్తాయి మరి ఈ ఆంగ్ల నూతన సంవత్సరంకి ఉగాదికి మధ్యలో ఉన్నటువంటి ఈ మూడు నెలలు ఉంటుంది చూసారా చాలామందికి మళ్ళీ ఉగాది పంచాంగ శ్రవంతో పాటు మళ్ళీ వస్తుంది కానీ ఈ మూడు నెలల గ్యాప్లలో ఏమేమి జరగబోతున్నాయి ఓవరాల్ ఇయర్ ఎలా జరగబోతున్నాయి అనేది మనం చూసుకుంటాం ప్రతి ఒక్కరికి ఒక ఫీలింగ్ ఈ కొత్త సంవత్సరం నాకు ఏం జరగబోతుంది నేను ఈ సంవత్సరం నాకు వివాహం అవుతుందా ఉద్యోగం వస్తుందా నా వ్యాపారం బాగుంటుందా నా రాజకీయం బాగుంటుందా నేను ఎలా ఉంటాను అనే ఒక ఆలోచన అంతా కూడా ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటుంది దాన్ని దృష్టిలో పెట్టుకొని ద్వాదశ రాశి అన్నిందరికీ కూడాను మనం చెప్పబోతున్నాం ద్వాదశ రాశుల్లో ఉన్నటువంటి రాశి ఫలితాలన్నీ కూడా గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని మీకు చెప్పడం జరుగుతుంది మళ్ళీ చెప్తున్నాను రాశి ఫలితాలన్నది పడుతున్న వర్షానికి ఒక గొడిగే కానీ రాశి ఫలితాలు జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్మండి మీ ఇష్టదైవాన్ని నమ్మండి దైవ ప్రార్థన చేయండి ఇంకను మీ రాశి ఫలితాలు పొందాలని పొందాలని అనుకుంటున్నవారు మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురుల్ని ప్రార్థించండి వారి దగ్గర పోయి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఐమా బర్త్ తెలపండి లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నారా ఈ కింద ఉన్న నంబర్కి వాట్సప్ చేయండి ఈ అయ్యప్ప సీజన్ ఉండడం వల్ల జనవరి వరకు చాలా బిజీగా ఉంటాం కాబట్టి జనవరి తర్వాతనే వ్యక్తిగత జాతకాలు చెప్పడం జరుగుతుంది మీ ఏ వివరాలైనా వాట్సప్ చేయండి మా అడ్మిన్ మీకు రిప్లై ఇస్తూ ఉంటారు విజయ మకర మిత్రులారా రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ సంవత్సరం మీకు శుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే ఒక సెవెంటీ పర్సెంట్ బాగుంది థర్టీ పర్సెంట్ డిస్టర్బెన్సు ఎందుకంటే సాడేసాత్ శని మిమ్మల్ని వదిలేబోతున్నాడు మార్చిలో ఏడున్నర సంవత్సరాలుగా ఇట్లా క్రష్ మునిగిపోయారు కదా ఉపశమనం ఇవ్వబోతున్నాడు బృహస్పతి మే నుండి ఆరో స్థానంలో శని మూడో స్థానంలో సంతరిస్తున్నారు రాహు మే నుండి రెండవ స్థానంలో కేతు మే నుండి ఎనిమిదవ స్థానంలో సంచరిస్తున్నారు మకర రాశి వారికి రెండు వేల ఇరవై సంవత్సరం ప్రథమార్థం కాస్త విశ్రంగా ఉన్న తృతీయార్థం మధ్యస్థంగా మకర రాశి వారికి ఏళ్నాటి శని పూర్తి అవ్వడం చేత ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు ఈ సంచారం వారికి వృత్తిలో మెరుగుదల కనబడుతుంది కార్యాలయంలో వారికి ప్రశంసలు పొందే అవకాశాలున్నాయి కొత్త బాధ్యతలు ఇస్తారు ఆలోచిస్తారు భాగస్వామ్యంగా పనిచేసే వ్యాపారస్తులకి అద్భుతంగా ఉంటుందని చెప్పచ్చు వ్యాపారాన్ని విస్తరించాలనే ఆలోచన మీలో పెరుగుతుంది మకర రాశి వారికి ఒక సంతోషకరమైనటువంటి విషయాన్ని వింటారు ఒక వ్యక్తి మీ జీవితంలో ప్రవేశించడం ద్వారా మీ జీవితం అద్భుతమైనటువంటి మలుపు తిరుగుతుంది ఇది ఒక స్వర్ణకాలం ధనలాభం కలిగించే కష్టకాలన్నింటినీ తొలగించే అద్భుతమైన కాలం అనుకోండి రెండు వేల ఇరవై ఐదు రాహు అనుకూలంగా లేరుడు కాబట్టి వ్యాధి కొంచెం పడే అవకాశాలు జూదం లేదా స్పెక్యులేటరేషన్ లాటరీ వీటి మీద పోగొట్టుకునే అవకాశాలు ఉన్నాయి కాస్త జాగ్రత్త దొంగతనం వంటి వాటికి అలవాటు పడే అవకాశాలు ఉన్నాయి చిన్న చిన్న చిలిపి దొంగతనం దానివల్ల లీగల్ ఇష్యూస్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి శని సొంత రాశిలో రాహు ఈ రాశి వారికి అదృష్టం ఆదాయం రెండు కలిసి వస్తుంది బుధుడు జ్ఞానం కమ్యూనికేషన్ సూచిస్తున్నాడు గ్రహం శని గ్రహం శని క్రమశిక్షణ కర్మ కల గ్రహంగా ఉన్నాడు కాబట్టి రెండు గ్రహాలతో రాసులు వారి జీవితంలో మంచి జరుగుతుంది ఈ రాశి వారికి జీవితంలో ఎన్నో లాభాలు ఆర్థిక పురోగతి అన్ని రకాలుగా జరగబోతుంది అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది ధనలాభం ఆర్థిక లాభం అన్ని కలిసి వస్తుంది ఎవరెవరికి ఎలా ఉంటుందో నిరుద్యోగులకి మంచి మంచి అవకాశాలు వస్తున్నాయి ఉద్యోగస్తులకి ఉద్యోగంలో శుభ ఫలితాలు మకర రాశి వారికి విద్యార్థులకు అద్భుతం వ్యాపారస్తులకి అద్భుతం మకర రాశి స్త్రీలకు అద్భుతం రాజకీయ నాయకులకు అద్భుతం గొడవలకు దూరంగా ఉండండి బాగుందని చెప్పి చేయకండి వాక్స్థానంలో రాహు ప్రభావం చేత మకరాశి వారికి ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలు అప్పుడప్పుడు తీసుకుంటారు దానివల్ల ఇబ్బంది మీరే పడతారు జాగ్రత్త ఉండి శత్రువు వలన సమస్యలు ఏర్పడే శత్రు స్థానంలో ఉన్నటువంటి బృహస్పతి ఇబ్బంది పెట్టే అవకాశాలున్నాయి జాగ్రత్త రాజకీయ నాయకులు ప్రజాక్షేత్రంలో వెళ్ళేటప్పుడు స్ట్రెస్ పొందే అవకాశం ఉన్నాయి జాగ్రత్త రైతాంగానికి సంవత్సరం అనుకూలంగా ఉంటుంది సినీ రంగం వారికి శుభ ఫలితాలు మీడియా రంగం వారికి ఉన్నత పదవి మంచి అవకాశాలు వస్తున్నాయి మొత్తం మీద మకర రాశి వారికి సంవత్సరం మధ్యస్థ నుండి అతి అద్భుతమైనటువంటి కాలంగా మారబోతుంది మకర రాశి వారు చేయవలసినటువంటి పరిహారాలు ఏమున్నాయంటే దక్షిణామూర్తి ప్రార్థన చేయాలి వెంకటేశ్వర స్వామి వారిని ప్రార్థన చేసుకొని రండి రాహుకాల సమయంలో దుర్గాదేవికి దీపం వెలిగించండి ఇంకనూ అతి శక్తివంతమైనటువంటి ఈ కరుంగాలి మాలను ధరించండి అన్ని రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు ఆర్థిక సమస్యల నుంచి బయటపడి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు విజయవస్తు శరణమయ్యప్ప యాత్ర సమయం ఆసనమైంది మకర సంక్రాంతి సమయం ఆసనమైంది అయ్యప్ప భక్తులందరూ కూడా ఎదురు చూస్తున్నారు స్వామి ఆ స్వామివారి దర్శనం చేయాలని ఎలా వెళ్ళాలి భోగికి ముందు చేరాలి మకర సంక్రాంతి చూడాలి చాలు చాలు మనకింకా వలదు వలదు ఈ క జన్మ అలా మకర సంక్రాంతి కంటే ముందు భోగి కంటే ముందు శబరిమలకి వెళ్ళి ఆ మకర సంక్రాంతి చూసి ఆ తిరువాభరణ చారుత దర్శనాన్ని చూసి ఆ జ్యోతి దర్శనం చూసి తిరిగి వచ్చేటప్పుడు ఒక్కొక్క ముఖంలో ఆనందం ఉంటుందో చూసారా ఏదో సాధించాలని ఒక గొప్ప ఆనందం ఆ ఆనందంతో తిరిగి వచ్చి మళ్ళీ వన్ ఇయర్ మీరందరూ కూడా సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేస్తున్నారు అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు తిరువాంకూరు దేవస్వం బోర్డు వారు మీకోసం చేసి పెట్టున్నారు మంచినీటి వసతులు బాత్రూమ్ వసతులు స్నాన ఘట్టాలు భోజన వసతులు అన్ని రకాలుగా పోలీస్ సిబ్బందులు అయితే అద్భుతంగా సర్వీస్ ఇస్తున్నారు ఫైర్ ఫైర్ సిబ్బందులు సర్వీస్ చేస్తున్నారు ఫారెస్ట్ వాళ్ళు సర్వీస్ చేస్తున్నారు అక్కడ వాళ్ళు ప్రభుత్వం వారు ఎలా చెప్తే అలా చేయండి అద్భుతమైనటువంటి యాత్ర చేస్తున్నారండి ట్రాన్స్పోర్ట్ అద్భుతంగా చేస్తున్నారు అన్ని రకాల డోలి ఉంది భోజనాలు ఉంది అన్ని అయ్యప్ప మీ కోసం అనుగ్రహ వర్షాన్ని కురిపించి కూర్చున్నాడు రండి నిండు భక్తితో అనుగ్రహం పొంది వెళ్ళండి శరణమయ్యప్ప గురుగారు మేము శబరిమలకి యాత్రకు వెళ్తున్నాం నెయ్యి వేసేటప్పుడు ఏమైనా మంత్రం ఉంటుందా ఇరుముడి కట్టేటప్పుడు అవును ఉంటుందండి అప్పు దీంట్లో ఎలా ఉంటుంది ఇదం ఆజ్యం మమ మండలకాల బ్రహ్మచర్య వ్రతేన శ్రీ హరిహరపుత్ర అభిషేకార్థం ఆజ్యం పూరయామి అని చెప్పి నేను నా యొక్క మండలకాల బ్రహ్మచారితో మాత్రమే ఈ నెయ్యిని కొబ్బరికాయలో నింపుతున్నాను ఇది సత్యం అని చెప్పి ఇరుముడి కట్టుకోవడం ఈ ఇరుముడి కట్టుకున్న తర్వాత స్వామివారి యాత్రకు వెళ్ళడం ఈ యాత్రకు వెళ్ళి ఇరుముడి కట్టుకున్న తర్వాత శబరిమల స్వామిని చూసేంత వరకు ఎవరితో ఫోన్ కమ్యూనికేషన్స్ ఉండకూడదు అంటే విల్లు వదిలి బాణం వదిలినట్టు అక్కడికి వెళ్ళి స్వామి దర్శనం అయ్యి నెయ్యి అభిషేకం అయ్యేంత వరకు చేయకూడదు తర్వాత మేము ఇంటికి వచ్చేసామండి మాల ఇప్పాలి అప్పుడు ఆ మాల ఇప్పాలంటే ఏం చేయాలి దానికి మంత్రం ఏమైనా ఉంటుందా ఎవరి దగ్గర ఇప్పుకోవాలంటే గురుగారి దగ్గరే మాలిప్పుకోవాలి తల్లి దగ్గర ఎప్పుకుంటాను ఇంకొకరి దగ్గర ఎప్పుకుంటాను అనేది లేదు ఆ మాలైపోయేటప్పుడు అపూర్వమచలారోగ దివ్య దర్శన కారణ శాస్త్రుముద్రా మహాదేవ దేహమే వ్రతమోచనం అని చెప్పి మాలైపుకోవాలి సరే మాల ఇప్పేసాం అయిపోయిన తర్వాత ఇరుముడిలో కొంత బియ్యం ఉంటుంది కదా ఆ బియ్యాన్ని చక్కగాను ఇంట్లో కొంత బియ్యం కలిపి పొంగలివ్వండి అందరికీ చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ కూడా ప్రసాదంగా ఇచ్చి స్వామివారి యొక్క స్మృతులు అక్కడి నుంచి తీసుకొచ్చిన అవణపాయసం అప్పం డైరీ ఏమైనా ఉంటాయి కదా అందరికీ పంచి సంతోషం పెట్టుకోవడం తర్వాత రోజే కటింగ్ షేవింగ్ అంతా చేసుకోవాలి నిత్య జీవితంలో వెళ్ళాలి ఈ యొక్క దీక్షలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ నలభై ఒక్క రోజులు నలభై ఎనిమిది రోజులు ఉన్న దీక్షను కొన్ని రోజుల పాటు అలాగే క్యారీ ఫార్వర్డ్ చేయండి మీరు ఇప్పిన మాలను మీరు ఇప్పిన బట్టల్ని మాలను కడిగి బట్టలను చక్కగా పిండి ఐరన్ చేసి పైన అటక మీద బీరోలో ఎక్కడో ఒక చోట పెట్టండి మళ్ళీ వచ్చే సంవత్సరం వచ్చేటప్పుడు ఈ మాలను రెండు రోజుల ముందే తీసి చక్కగా ఏమైనా తెగిందా ఆచార్య గారు రిపేర్ చేసుకుని మళ్ళీ మాల వేసుకోవడానికి ప్రయత్నం చేయాలి శరళమయ్య గురువుగారు అక్కడ గంటలు గడుతూ ఉంటారు అందరూ ఇంటికి తెచ్చుకుంటూ ఉంటారు అలా తెచ్చుకోవచ్చా గంటలు తెచ్చుకోవచ్చు కానీ కట్టిన గంటలు తెచ్చుకోకూడదండి ఇప్పుడు ఎవరో ఒకటి మూడోసారి వెళ్ళేవాడు అక్కడ గంట కడతాడు కట్టగానే కొంతమంది ఇలా లాగేసుకుంటారు దేవాలయంలో అక్కడ దేవస్థానం వాళ్ళు ఎవరైనా ఇచ్చారో లాగేసుకున్నామా దేవస్థానం వాళ్ళు ఇస్తే అది దేవుని సొమ్ము అక్కడ ఉన్నది మనం లాక్కొచ్చుకుంటే దొంగతనం దేనికోసం మన ఇంట్లో పిల్లలు పుట్టాలి అనేది ఆ ప్రేమతో అందరూ గంటలు తెచ్చుకుంటారు కానీ అదే గంటను తిరువాంకూరు దేవస్థం బోర్డు వారికి చెప్తే వాళ్ళు యాభై ఒక్క రూపాయలు టికెట్ వేసి దేవుడి దగ్గర పెట్టి ఇస్తారు అద్భుతంగా ఉంటుంది మనం దొంగలించుకొని వస్తే ఆ బుద్ధులే కదా ఉంటుంది కాబట్టి గంట తెచ్చుకోవాలి కానీ పద్ధతి ప్రకారంగా తెచ్చుకోవాలి శరణమయ్యప్ప గురుస్వామి గారు మా యాత్రలో మేము పంబలో స్నానం చేస్తున్నాం వెళ్ళేటప్పుడు తిరిగి వచ్చేటప్పుడు స్నానం చేయాలా చేయకూడదా చాలామంది చేయకూడదు అంటున్నారు మాల అక్కడ ఇప్పేలు అంటున్నారు ఎంతవరకు కరెక్ట్ అంటే మహాపాపం మాల అక్కడ ఇప్పడం అనేది ఇంటికి వచ్చే ఇప్పాలి కానీ పంబలో స్నానం వెళ్ళేటప్పుడు చేయాలి వచ్చేటప్పుడు చేయాలి మీరు వచ్చేటప్పుడు చేయకుండా డైరెక్ట్గా ఇంటికి తనారు కదా ఎక్కడో హోటల్లోనో లేదా బాత్రూంలోనో ఎక్కడో స్నానం చేస్తారు కదా ఆ ఫలితం అక్కడ పోదా ఈ పంబలోనూ స్నానం చేయడం ఎంత భాగ్యం ఉంటే పంబా స్నానం అప్ అండ్ డౌన్ దొరుకుతుంది ஹண்ட்ரட் பர்சன்ட் எக்கேட்ட போட செய்யல தீ கேட்டப்படும்